గుజరాత్లో తాజాగా విమాన ప్రమాదం జరగటంతో మళ్లీ డ్రీమ్ లైనర్పై విమర్శలు తెరమీదకొచ్చాయి. డ్రీమ్ లైనర్ సేఫ్ కాదంటూ విమర్శలు వస్తున్నాయి. Dreamliner seven eight seven విమానాల్లో వినాశకరమైన పరిణామాలు కలిగించే లోపాలెన్నో ఉన్నాయని విజిల్ బ్లోయర్లు తీవ్రమైన భద్రతా ఆందోళనలు లేవనెత్తారు. ఉత్పత్తి పద్ధతుల్లోని అనేక సమస్యలను విజిల్ బ్లోయర్లు లేవనెత్తారు. Federal Aviation Administration F A A Dreamliner తయారీ, ఉత్పత్తి పరికరాలపై దర్యాప్తు ప్రారంభించింది. మరోవైపు డ్రీమ్ లైనర్పై అందులోని కొందరు ఉన్నత స్థాయి ఉద్యోగులు కూడా పలు అభ్యంతరాలు లేవనెత్తారు. కంపెనీలో పదిహేడేళ్లుగా పనిచేస్తున్న ఓ బోయింగ్ ఇంజనీర్ డ్రీమ్ లైనర్ ఫ్యూజ్లేజ్లోని భాగాలను సరిగ్గా బిగించలేదని, దీనివల్ల విమాన నాణ్యత దెబ్బతింటుందని, లైఫ్ టైం కూడా తగ్గుతుందని విమర్శించారు. దీనిపై తాను కంపెనీతో చర్చిస్తే నోరు మూసుకోమని తనను హెచ్చరించారని ఆయన తెలిపారు. ఇక ఈ సంస్థకే చెందిన క్వాలిటీ కంట్రోల్ మాజీ ఇంజనీర్ కూడా పలు సమస్యలు లేవనెత్తారు. నాణ్యత లేని భాగాలను బిగిస్తున్నారని, దీనివల్ల ఆక్సిజన్ వ్యవస్థలో లోపాలను తాను గుర్తించానని తెలిపారు. దీనివల్ల ప్రతి నలుగురిలో ఒకరు శ్వాస సంబంధిత ఇబ్బందులు పడతారని విమర్శించారు. ఇక బోయింగ్ తయారీ పార్ట్నర్ స్పిరిట్ ఏరో సిస్టమ్స్ కు చెందిన ఓ మెకానిక్ కూడా డ్రీమ్ లైనర్పై పలు విమర్శలు చేశాడు. సెవెన్ ఎయిట్ సెవెన్ విమానాల ఫార్వర్డ్ ప్రెషర్ బల్క్ హెడ్స్లో రంధ్రాలు సరిగ్గా చేయలేదని ఆరోపించాడు. Boeing triple seven, seven eight seven Dreamliner మోడళ్ల నిర్మాణంలో నాణ్యత లోపించిందని ఆరోపించారు. దీనివల్ల దీర్ఘకాలంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ఈ విమానాల తయారీని పూర్తిగా నిలిపేయాలని డిమాండ్ చేశాడు. మరోవైపు తమపై వచ్చిన ఆరోపణలను బోయింగ్ కొట్టిపారేసింది. డ్రీమ్ లైనర్ తమ విమానాలు అత్యంత మన్నికతో పాటు పూర్తి భద్రతతో ఉన్నాయని గతంలోనే ప్రకటించింది. తాజా ఘటనపై లోతైన దర్యాప్తు జరిగాక ఈ ఆరోపణలకు సంబంధం ఉందా లేదా అనేది తేలుతుందని వెల్లడించింది. తాజాగా అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరగటంతో డ్రీమ్ లైనర్ విమానాల భద్రత మరోసారి తెరమీదకొచ్చింది.